Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా. హురున్ సంస్థ ప్రకటించిన కమ్మ వ్యాపారవేత్తల గురించి మనం తెలుసుకుంటున్నాం. అయితే ఈ లిస్ట్లో మనం చర్చించుకునేవారు వెరీ వెరీ స్పెషల్. మీడియా టైకూన్ గా పేరు తెచ్చుకున్న రామోజీ ఫ్యామిలీకి ఇందులో చోటు దక్కింది. ఆ కుటుంబం నుంచి ఇద్దరికి ఇందులో స్థానం దక్కడం విశేషం. వారితో పాటు మరికొంతమంది తెలుగు కమ్మ వ్యాపారవేత్తలు ఇందులో సత్తా చాటారు. బిలియనీర్లుగా ఎదగడమే కాదు, పెద్ద పెద్ద వ్యాపార సామ్రాజ్యాలనే సృష్టించారు. ఇంతకీ ఆ కమ్మ సంపన్నులు ఎవరు? వారు ఏ ఏ రంగాల్లో ప్రసిద్ధి? ఆ వ్యాపారవేత్తల సంపద ఎంత? వారు ఎంతమందికి ఉపాధి కల్పిస్తున్నారు అనే అంశాలను ఈ ఎపిసోడ్లో చర్చిద్దాం. ఈ జాబితాలో 32వ స్థానం దక్కించుకున్న సిసిఎల్ ప్రొడక్ట్స్ 36వ స్థానాన్ని కూడా కైవసం చేసుకుంది. 32వ స్థానంలో చల్లా శాంతిప్రసాద్ నిలిస్తే 36వ స్థానంలో చల్లా రాజేంద్ర ప్రసాద్ ఉన్నారు. ఈయన కాంటినెంటల్ కాఫీ లిమిటెడ్ కంపెనీకి ఎగ్జిక్యూటివ్ చైర్మన్ గా ఉన్నారు. ఈయన సంపద విలువ 2100 కోట్లు. సిసిఎల్ కంపెనీ కాఫీ ప్రొడక్ట్స్ లో ఇంతగా దూసుకుపోవటానికి ఈయన విజనే కారణం. తాడిపత్రి సమీపంలో ఉండే చల్లవారిపల్లె ఈయన సొంత గ్రామం. ఆ గ్రామ అభివృద్ధి కోసం ఆయన ఎంతో సేవ చేశారని స్థానికులు చెబుతూ ఉంటారు. గ్రామంలో పేదలకు ఇళ్లు కట్టించారు, ఆలయాలను అభివృద్ధి చేశారు. ఈ లిస్టులో 37వ స్థానంలో నిలిచిన కమ్మ వ్యాపారవేత్త రవి అప్పస్వామి. చెన్నై కేంద్రంగా అప్పస్వామి అసోసియేట్స్ అనే రియల్ ఎస్టేట్ కంపెనీని నడుపుతున్నారు ఈయన. రవి అప్పస్వామి సంపద విలువ 2100 కోట్లు. 1959లో రవి అప్పస్వామి స్థాపించిన ఈ కంపెనీ చెన్నైలో ఓ బ్రాండ్ను క్రియేట్ చేసింది. భారీ అపార్ట్మెంట్లను ఎన్నింటినో నిర్మించింది. చెన్నై నగరానికి అపార్ట్మెంట్ కల్చర్ను అలవాటు చేసిందే రవి అప్పస్వామి అసోసియేట్స్. 1990 తరువాత హోటల్స్ సెక్టార్లోకి ప్రవేశించి రికార్డు క్రియేట్ చేసింది. చెన్నైతో పాటు కోయంబత్తూర్, కరూర్, పాండిచ్చేరిల్లో రెసిడెన్సీ గ్రూప్ ఆఫ్ హోటల్స్ నడుపుతోంది అప్పస్వామి అసోసియేట్స్. తాజాగా మాల్దీవ్స్లో కూడా ఓ హోటల్ను ప్రారంభించింది. హురున్ జాబితాలో 38వ స్థానంలో నిలిచిన కమ్మ వ్యాపారవేత్త అనుమోలు కృష్ణప్రసాద్. హైదరాబాద్ కేంద్రంగా లింక్వెల్ టెలిసిస్టమ్స్ అనే కంపెనీని నడుపుతున్నారు కృష్ణప్రసాద్. ఈయన సంపద విలువ 2000 కోట్లు. ఇండియన్ టెక్నాలజీతో టెలికాం ప్రొడక్ట్స్ ను తయారు చేయడంలో ఈ కంపెనీకి మంచి పేరుంది. 1992లో మొదలైన ఈ కంపెనీ ఇండియన్ మార్కెట్లో కొత్త బ్రాండ్ను క్రియేట్ చేసింది. పిఓఎస్ మిషన్లు, transaction terminals, fixed wireless phones, vehicle tracking systems లాంటి ఎన్నో రకాల టెలికాం ప్రొడక్ట్స్ ను మార్కెట్లో ప్రవేశపెట్టింది ఈ కంపెనీ. ఈ లిస్టులో 39వ స్థానంలో నిలిచిన కమ్మ బిలియనీర్ యార్లగడ్డ జానకి. హైదరాబాద్ కేంద్రంగా బ్లూ క్రౌడ్ సాఫ్టెక్ కంపెనీని నడుపుతున్న ఈమె సంపద విలువ 2000 కోట్లు. సాఫ్ట్వేర్ సర్వీసెస్ ను అందిస్తున్న ఈ కంపెనీ గ్రోత్ చాలా పాజిటివ్ గా ఉంది. ఈ కంపెనీకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా వ్యవహరిస్తున్నారు జానకి. ఐటీలో 28 ఏళ్ల అనుభవం ఉన్న జానకి బ్లూ క్లౌడ్ సాఫ్టెక్ కంపెనీని లాభాల బాటలో నడపడంలో సక్సెస్ అయ్యారు. ప్రస్తుతం అమెరికాలో స్థిరపడ్డ జానకి అక్కడ కూడా సాఫ్ట్వేర్ కంపెనీని నడుపుతున్నారు. హురున్ జాబితాలో 40వ స్థానంలో నిలిచిన కమ్మ వ్యాపారవేత్త చెరుకూరి కిరణ్. మీడియా టైకూన్ రామోజీరావు కుమారుడీన. ప్రస్తుతం ఈనాడు గ్రూప్ కంపెనీల అధినేత. ఈయన సంపద విలువ 1900 కోట్లు. రామోజీ ఫిల్మ్ సిటీతో పాటు Eenadu news paper, ETV, Usha Kiran movies తదితర కంపెనీలు, ప్రియా పచ్చళ్లు లాంటి ఫుడ్ ప్రొడక్ట్స్ ను నడుపుతున్నారు కిరణ్. తన తండ్రి చూపిన బాటలో నడుస్తూ విజయ పరంపర కొనసాగిస్తున్నారు. ఈనాడు గ్రూప్కు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పేరు అంతా ఇంతా కాదు. హురున్ లిస్టులో 41వ స్థానంలో నిలిచిన కమ్మ వ్యాపారవేత్త కనకమేడల ప్రసాదరావు హైదరాబాద్ కేంద్రంగా కేఎంవి అనే కన్స్ట్రక్షన్ కంపెనీని నడుపుతున్నారు. ఈయన సంపద విలువ 1800 కోట్లు. రోడ్లు, బ్రిడ్జిలు, భారీ కాంప్లెక్స్లు నిర్మించడంలో ఈ కంపెనీకి మంచి పేరుంది. తాజాగా స్వర్ణాంధ్ర రాజధాని అమరావతిలో Vellore institute of technology VIT ప్రాంగణాన్ని ఈ కంపెనీయే నిర్మిస్తోంది. నాగ్పూర్లోని ఎయిమ్స్ బంగళాను కూడా ఈ కంపెనీయే చేపట్టింది. 365వ నేషనల్ హైవే కింద తెలంగాణలోని నకిరేకల్ నుంచి తానంచెర్ల వరకు రోడ్డును కేఎంవి కన్స్ట్రక్షన్ కంపెనీయే పూర్తి చేసింది. ఈ జాబితాలో 42వ స్థానంలో నిలిచిన కమ్మ సంపన్న వ్యాపారవేత్త చెరుకూరి విజయేశ్వరి. ఈమె రామోజీరావు చిన్న కుమారుడు సుమన్ సతీమణి. ఈమె సంపద విలువ 1800 కోట్లు. ఈమె Ramoji tourism gateway private limited కంపెనీకి డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. దీంతో పాటు Om spiritual city infra private limited, Suman advertising private limited కంపెనీల వ్యవహారాలను చూస్తున్నారు. హురున్ జాబితాలో 43వ స్థానంలో నిలిచిన కమ్మ వ్యాపారవేత్త అబ్బూరి విద్యాసాగర్ హైదరాబాద్ కేంద్రంగా అవాంటల్ అనే సాఫ్ట్వేర్ పబ్లిషింగ్ కంపెనీని నడుపుతున్నారు. ఈయన సంపద విలువ 1800 కోట్లు. ఖరగ్పూర్ ఐఐటి స్టూడెంట్ అయిన విద్యాసాగర్ IT సెక్టర్లో ఎన్నో రికార్డులు సృష్టించారు. శాటిలైట్ బేస్డ్ సర్వీసెస్లో ఈ కంపెనీకి మంచి పేరుంది. రానున్న రోజుల్లో హెల్త్ సెక్టార్లోకి కూడా ప్రవేశిస్తామని చెబుతూ ఉంటారు విద్యాసాగర్ అబ్బూరి. కొత్త కాన్సెప్ట్తో హెల్త్ కేర్ ఇండస్ట్రీలో పేరు తెచ్చుకోవాలి అనేది ఆయన లక్ష్యం. హురున్ లిస్ట్లో 44వ స్థానంలో నిలిచిన కమ్మ వ్యాపారవేత్త విజయ్ కుమార్ కోయంబత్తూర్ కేంద్రంగా ఎల్జీ బాలకృష్ణ అండ్ కంపెనీని నడుపుతున్నారు. ఈయన సంపద విలువ 1600 కోట్లు. ఈ కంపెనీకి ఆటోమొబైల్ సెక్టార్లో మంచి ట్రాక్ రికార్డుంది. వివిధ రకాల వాహనాలకు కావలసిన విడి భాగాలను ఉత్పత్తి చేస్తుంది కంపెనీ. దేశవ్యాప్తంగా దాదాపు 30కి పైగా బ్రాంచ్లను కలిగి ఉంది. తమ ఉత్పత్తులను విదేశాలకు కూడా ఎగుమతి చేస్తుంది కంపెనీ. హురున్ జాబితాలో 45వ స్థానంలో నిలిచిన Kamma business tycoon Ramesh Babu Potluri Hyderabad కేంద్రంగా ఎస్ఎంఎస్ ఫార్మా కంపెనీని నడుపుతున్న ఈయన సంపద విలువ 1600 కోట్లు. ఫార్మా రంగంలో 33 ఏళ్ల అనుభవం ఉన్న ఈ కంపెనీ తన ఉత్పత్తులను దాదాపు 75 దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తోంది. 1000 మందికి పైగా ఉద్యోగులు ఈ కంపెనీలో పనిచేస్తున్నారు. ఈ కంపెనీ ఉత్పత్తుల్లో anti ulcer, anti fungal, anti migraine మందులు ముందు భాగంలో నిలుస్తాయి. ఇక వచ్చే ఎపిసోడ్స్ లో మరికొంతమంది కమ్మ వ్యాపారవేత్తల గురించి, వారి సంపద, కంపెనీల గురించి తెలుసుకుందాం.
Shubhamastu.co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.